హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. రాగి సంకటి, రాగి రొట్టెలు వంటి ఇష్టపడిన పిల్లల కోసం తక్కువ ఇంగ్రీడియంట్స్తో నోట్లో వెన్నలా కరిగిపోయే రాగులు కొబ్బరితో చేసే ఈ జెల్లీ లాంటి స్వీట్ చేయటం కోసం ఒక కప్పు రాగులను నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టి తీసుకోండి. ఉదయానికి బాగా నానిపోతాయి. వీటిని శుభ్రంగా కడిగేసుకుని తీసుకోవాలి. నానబెట్టుకోకముందే వీటిలో చిన్న చిన్న మట్టి, రాళ్ళు వంటివి ఉంటే శుభ్రం చేసేసుకోండి. వీటిని మిక్సీ జార్లో వేసేసుకుని ఇందులోకి రెండు కప్పుల కొబ్బరిని తురుముకుని కానీ చిన్న చిన్న ముక్కలుగా కానీ కట్ చేసుకుని తీసుకోండి. రాగులు కొలుచుకున్న కప్పు ఉంటుంది కదండి, ఆ కప్పుతోనే అదే కప్పుతో ఒకటి లేదా రెండు కప్పుల నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పెట్టి ఒక క్లాత్ పైన వేసుకుని దీనిలోని పాలన్నీ తీసేసుకోవాలి. పాలన్నీ తీసుకున్నాక ఈ పిప్పి ఉంటుంది కదా, దీన్ని మరలా మిక్సీ జార్లో వేసేసుకుని మళ్ళీ ఒకటి లేదా రెండు కప్పుల నీళ్లు పోసి మిక్సీ పెట్టి తీసుకోండి. ఇలా రెండు మూడు సార్లు మిక్సీ పెట్టి తీసుకోండి. దీనిలోని పాలన్నీ తీసేసుకోవాలి. ఈ రాగులు కొబ్బరిలోంచి పాలు మొత్తం తీసేసుకోవటానికి ఆరేడు కప్పుల వరకు నీళ్లు పడతాయి. నేను ఇక్కడ ఏడు కప్పుల నీళ్లు పోసాను. ఇలా బాగా మిక్సీ పెట్టేసుకుని పాలన్నీ పిండేసి ఈ పిప్పిని తీసేయండి. ఈ తీసుకున్న పాలల్లో రెండు కప్పుల బెల్లాన్ని వేసుకోండి. బెల్లం బాగా దంచి వేసేసుకోండి, త్వరగా కరిగిపోతుంది. ఈ తీపి సరిపడా ఉంటుంది. తీపి ఎక్కువగా తినేవాళ్ళైతే ఇంకొంచెం పెంచి వేసుకోవచ్చు. అదే తక్కువగా తినేవాళ్ళైతే కాస్త తగ్గించి వేసుకోండి. బెల్లం పూర్తిగా కరగనివ్వాలి. అన్నీ ఒకే కప్పుతో మెజర్ చేసుకుంటే మనకి రెసిపీ అనేది బాగా వస్తుంది. ఇలా తీసేసుకున్న ఈ వాటర్ను కాస్త మందంగా ఉన్న గిన్నెలోకి కానీ నాన్ స్టిక్ ప్యాన్లోకి కానీ వడగొట్టి తీసుకోండి. బెల్లంలో నలకలు వంటివి ఉన్నా ఇంకా కాస్త రాగిపిండి పిప్పి ఏదైనా ఉన్నా సరే అంతా ఫిల్టర్ చేసేసుకుని ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. మీడియం హీట్ పైన పెట్టుకుని ఆపకుండా తిప్పుతూనే ఉండాలి. ఐదు నిమిషాలు అయ్యేటప్పటికి చిన్న చిన్న ఉండలు కట్టేస్తుంది. ఇలా చిక్కగా వచ్చేస్తుందండి. గరిటతో తిప్పుతూనే ఉండాలి, లేకపోతే అడుగు పట్టేసి టేస్ట్ అనేది మారిపోతుంది. కొంచెం కొంచెంగా దగ్గరకు వచ్చేస్తుంది. పైన ఇలా పెద్ద పెద్ద బుడగలుగా వస్తాయి. అంచులకు ఉన్నది కూడా గరిటతో తీసుకుంటూ ఉడకనివ్వండి. ఉడుకుతూ ఉంది కదా అని వదిలేయకండి, మాడిపోయి స్మెల్ మారిపోతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ నెయ్యిని మధ్య మధ్యలో వేసుకుంటూ ఉడికించుకోవాలి. మూడు నాలుగు స్పూన్ల నెయ్యి పడుతుంది. ఇలా దగ్గరగా వచ్చేస్తుందండి. ఈ విధంగా దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. కలర్ కూడా కాస్త మారుతుంది. మనకు ప్యాన్ నుండి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇంకాస్త ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కాస్త యాలకుల పొడి, మరికొద్దిగా నెయ్యి వేసుకుని ఉడకనివ్వాలి. ఇలా దగ్గరగా వచ్చేయాలండి. ఫస్ట్ ఉడికించుకునేటప్పుడు బాగా బబుల్స్ వచ్చాయి కదా, అన్నీ తగ్గి ఇలా దగ్గరగా వచ్చేయాలి. ఈ విధంగా ప్యాన్ నుండి సపరేట్ అయిపోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొద్దిగా నెయ్యి రాసుకుని ఈ మిశ్రమాన్ని వేసి ఒక గంట పాటు అలాగే ఉంచేయండి.
గట్టిపడిపోతుంది. ఇలా గట్టిపడిపోయిన దీన్ని మరొక ప్లేట్లోకి బోర్లించుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇంతేనండి, చాలా సాఫ్ట్గా నోట్లో వెన్నలా కరిగిపోతుంది. తప్పకుండా అందరూ ట్రై చేయాల్సిన రెసిపీనండి. ఎముకలు బలంగా ఉండటానికి రాగులు కొబ్బరితో చేసిన ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.